Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది దివ్య ఆదిత్య కలిసి దిగిన ఫోటోను చూసి ఇక ఆదిత్యను అపార్థం చేసుకుని ఆదిత్య నన్ను మోసం చేశాడు, నా జీవితం నాశనం చేశాడని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న ఆనందిని చూసి కుప్పకూలిపోతాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక సునంద అయితే తన కొడుకు బాధను చూడలేక ఆనందికి బుద్ధి చెప్పి, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం బానే ఉంది, కానీ నీ మెడలో ఆదిత్య కట్టిన తాళి ఉంది, ఆ తాళిని తీసి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు అనిక ఆనంది మెడలో ఉన్న తాళి గురించి చెప్తూ ఆనందికి బుద్ధి చెప్పి ఆనందిని ఇంట్లో నుంచి వెళ్ళనివ్వకుండా చేస్తుంది సునంద అయితే ఈరోజు తన కొడుకు ఆదిత్య కోసం. ఇక వెళ్ళాల్సింది నువ్వు కాదు ఆనంది, ఇక ఇలా చేసిన దివ్య ఇక జీవన వాళ్ళిద్దరికీ బుద్ధి చెప్పి వాళ్ళని ఇంట్లో నుంచి పంపించేస్తాను, నువ్వు మాత్రం ఈ ఇల్లు వదిలేసి వెళ్ళకూడదని చెప్పి సునంద అయితే ఈరోజు ఆనందిని ఇంట్లో నుంచి వెళ్లకుండా ఆపేసి ఇక ఇదంతా కావాలని జీవన అలేఖ్య చేశారని తెలుసుకొని ఇక వాళ్లకు బుద్ధి చెప్పి వాళ్ళను ఇంట్లో నుంచి పంపించేయబోతుంది. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చివరి వరకు చూడండి. ఈ రోజైతే ఆనంది దివ్య ఇక ఆదిత్య కలిసి దిగిన ఫోటోను చూసి చాలా బాధపడుతూ, ఆదిత్య గారు ఏంటి నువ్వు దివ్యతో కలిసి ఫోటో ఇలా దిగడం ఏంటి, అసలు నిజం చెప్పు, నా ముందు నువ్వు ఏదో నిజాన్ని దాస్తున్నావు కదా, ఇక నువ్వు దివ్య ఇంతకు ముందే తెలుసా అసలు నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించానని చెప్పావు కదా, తను ఇక దివ్యనే కాదు అని ఇక ఈ రోజైతే ఆనంది ఇలా ఆదిత్యను గట్టిగా నిలదీసి అడుగుతుంది. ఇక నువ్వు నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే, ఇక మన ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు ఉండకూడదంటే ఇప్పుడు నువ్వు నాకు నిజం చెప్పాల్సిందే అనిక ఈ రోజైతే ఆ ఫోటో చూసిన ఆనంది ఇలా ఇక ఆదిత్యను నిలదీస్తూ ఉంటుంది. దాంతో ఇక సునంద శశికాంత్ ఆదిత్య అయితే ఇప్పుడు ఏం చెప్పాలి ఆనందికి అనిక కంగారు పడుతూ ఉంటారు. కానీ ఆదిత్య మాత్రం ఇదే సరైన సమయం అని చెప్పి, అవును ఆనంది, నీ అనుమానమే నిజం, నేను ప్రేమించిన అమ్మాయి అలేఖ్య దివ్య ఒక్కరే అనిక గుండె పగిలే నిజాన్ని చెప్తాడు. ఈ రోజైతే ఇక ఆదిత్య ఆనందికి అది విన్న ఇక ఆనంది అయితే, ఎందుకు మరి ఇన్నాళ్ళు నాకు నిజం చెప్పకుండా నన్ను ఇంత మోసం చేశారు, ఇక నన్ను ఎలా మోసం చేయాలనిపించింది మీకు అనిక చాలా బాధపడుతూ ఏడుస్తూ ఇక నిజం తెలుసుకుని కుమిలిపోతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద శశికాంత్ కూడా ఆనంది దగ్గరికి వచ్చి ఆనందికి క్షమాపణ చెప్తూ ఉంటారు. మమ్మల్ని క్షమించమ్మా, ఆదిత్యకు మేమే నిజం చెప్పొద్దని చెప్పాము, తప్పంతా మాదేనమ్మా, ఇక నువ్వు ఆదిత్యను ఏమీ అనొద్దు అనిక ఇలా తన అత్తయ్య మామయ్య ఆనంది దగ్గరికి వచ్చి ఆనందిని బ్రతిమాలుతూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది అయితే, మీరు ముగ్గురు కలిసి నా జీవితంతో ఆడుకున్నారు, ఇక ఇలా నన్ను మోసం చేశారు, నాకు నిజం చెప్పకుండా ఇలా ఇక తను ప్రేమించిన అలేఖ్య దివ్య ఒక్కరే అని నాకు చెప్పకుండా నన్ను చాలా మోసం చేశారు. ఇక నేను ఇంట్లో ఉండను, ఆదిత్య నన్ను ఇలా మోసం చేశాడని చెప్పి చాలా ఏడుస్తూ నేను వెళ్ళిపోతానని తన బ్యాగ్ సర్దుకొని ఆనంది అయితే ఇక ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆనంది వెళ్ళిపోవడం చూసి ఇక ఆదిత్య అయితే కుప్పకూలిపోతాడు. చాలా ఏడుస్తూ, చూశావమ్మా, నిజం తెలిసిన రోజు నా పరిస్థితి ఇలా అవుతుందని ముందుగానే ఈ నిజాన్ని తొందరగా ఆనందికి చెప్పాలని మీతో చాలాసార్లు చెప్పాను, వినకుండా ఇన్నాళ్ళు నిజాన్ని ఆనంది ముందు దాచారు. ఇప్పుడు ఇక ఆనంది నన్ను ఒక మోసగాడిని చేసి వెళ్ళిపోతుంది అనిక ఇలా చాలా ఏడుస్తూ ఉంటాడు. ఆదిత్య అయితే ఆనంది వెళ్ళిపోతూ ఉండగా అప్పుడే ఇక సునంద అయితే తన కొడుకు అలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటే తట్టుకోలేకపోతుంది. ఏంటి నా కొడుకుకు ఇలా కష్టాలు, ఇప్పుడు అలేఖ్య బాగానే ఉంది, ఆనంది ఇలా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు, వాళ్ళిద్దరి వల్ల నా కొడుకు ఇలా ఏడుస్తున్నాడు. ఈరోజు చిన్నప్పటి నుండి వాడిని ఎంతో గారాబంగా పెంచాను, కన్నీళ్ళంటేనే తెలియకుండా పెంచాను, కానీ ఈరోజు ఈ అలేఖ్య కోసం ఈ ఆనంది కోసం నా కొడుకు ఇలా ఏడుస్తున్నాడని చెప్పి ఇక సునంద అయితే ఇక ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి వీల్లేదు. ఇక ఈ అలేఖ్య కావాలనే ఇలా గతం గుర్తులేదని నటిస్తూ గతం గుర్తొచ్చి ఇలా ఆదిత్యను దగ్గర చేసుకుంటుంది. ఇక దీని గురించి మొత్తం తెలిసిపోయింది. ఇక దీనికి తోడుగా జీవనం ఉంది. వీళ్ళిద్దరూ కావాలనే ఈరోజు ఆనందికి నిజం తెలిసేలా చేశారు. ఇక ఈ అలేఖ్య ఈ ఆదిత్య కలిసి దిగిన ఫోటో ఇంకా ఎవరి దగ్గర ఉంటుంది? ఆది అలా ఫోటో పెట్టుండడు. ఖచ్చితంగా ఇదంతా అలేఖ్య గతం గుర్తొచ్చింది కాబట్టి తన విషయం ఆనందికి తెలియాలి, ఆనంది ఆదిత్య దూరం కావాలని చెప్పి జీవన అలేఖ్య ఇలా చేశారు. వాళ్లకు సరైన విధంగా బుద్ధి చెప్పాలి. ఆనందిని ఇంట్లో నుంచి వెళ్ళనివ్వకుండా ఆదిత్యను ఆనందిని కలిపి వాళ్లకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలని సునంద అయితే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి వీల్లేదు ఆనంది, ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సింది జీవన అలేఖ్య, నువ్వు కాదు. ఇక నువ్వంటే ఇష్టం లేదు, నువ్వు నాకు భార్యగా వద్దు, నేను అలేఖ్యనే ప్రేమించాను కాబట్టి అలేఖ్యనే పెళ్లి చేసుకుంటానని ఆదిత్య నీతో చెప్పాడా? లేదు. మరి ఎందుకు నువ్వు ఇక నా కొడుకు ఆదిత్యను అపార్థం చేసుకుని అలా వెళ్ళిపోతున్నావు, వాణ్ణి ఒంటరిని చేసి అని ఇక సునంద అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే తను నన్ను మోసం చేశాడు కదా, నా ముందు నిజాన్ని దాచి ఇలా ఇక అలేఖ్యను ప్రేమించానని చెప్పలేదు, తనే ఇక తను ప్రేమించిన అమ్మాయి అని నాకు ఎందుకు చెప్పలేదు ఇన్నాళ్ళు, మీరు ముగ్గురు మీరు ముగ్గురు నన్ను మోసం చేశారు అని ఇక అలాగే మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సునంద అయితే లేదు, ఆదిత్య ఇప్పుడు అలేఖ్యను పెళ్లి చేసుకుంటానంటే నిన్ను మోసం చేసినట్టు, కానీ నా కొడుకు మనసులో ఇప్పుడు నువ్వే ఉన్నావు, తన భార్యగా నువ్వే ఉండాలని కోరుకుంటున్నాడు కాబట్టి ఆ అలేఖ్యనే తన మనసులో నుండి బయటకు తీసివేశాడు. మనం కూడా ఇక అలేఖ్యను ఇంట్లో నుంచి పంపించేస్తే నువ్వు ఆది సంతోషంగా ఉండొచ్చు అంతేకాని ఈ చిన్న గొడవను ఇంత పెద్దదిగా చేసి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇక నా ఆది బ్రతకలేడు. ఇక తనకు ఈరోజు కాళ్ళు రావడానికి తను ఇలా ఉన్నాడంటే కారణం నువ్వు. ఇక నువ్వు ఇలా వాడిని వదిలేసి వెళ్తే ఎలా అని ఇక సునంద అయితే ఆనందిని వెళ్ళిపోకుండా ఆపేస్తుంది. అయినా కూడా ఆనంది అయితే లేదు, ఇక నన్ను అందరూ మోసం చేశారు, ఇక ఆదిత్య మనసులో నేను లేను, తను ఉంది కాబట్టే ఆ రోజు నేనంటే ఇష్టం లేకపోయినా అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నాడు. ఇక చాలా రోజులుగా అలేఖ్య జ్ఞాపకాలతోనే బ్రతికాడు. ఇక ఇప్పుడిప్పుడే ఇక తన మనసులో నాకు చోటుందనుకున్నాను, కానీ ఇంతలోనే మళ్ళీ ఇక అలేఖ్య తన మనసులో నుండి నేరుగా ఇంట్లోకే వచ్చింది. ఇంకా నేను తన మనసులో ఎందుకుంటాను? ఇక అలేఖ్య కనిపించినప్పటి నుండి నన్ను చాలా దూరం పెడుతున్నాడు. ఇక మీరు అనుకున్నట్టు మాకు ఇంకా శోభనం కూడా జరగలేదు. ఆ రోజు శోభనం జరిగిందని మీతో ఇక అబద్ధం చెప్పమని ఆదిత్య గారు చెప్పారు. దీనికి అర్థం ఏంటి? ఇక నన్ను దూరం పెడుతున్నాడంటే అలేఖ్య అంటే తనకు ఇష్టం కాబట్టే నన్ను ఇలా అవాయిడ్ చేస్తున్నాడని నాకు అర్థం కాలేదనుకున్నారా? అందుకే నేను వెళ్ళిపోతున్నాను అత్తయ్య, ఇక నేను ఇంట్లో ఉండలేను. ఇక తన మనసులో స్థానం లేనప్పుడు నాకు ఇంట్లో కూడా స్థానం లేదు అని ఇక ఈ రోజైతే ఆనంది ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని అలాగే మాట్లాడుతూ ఉంటుంది. ఇక సునంద అయితే తన కొడుకు బాధను చూడలేక నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతా అంటున్నావు కదా, ఇక వాడు కట్టిన తాళిని మెడలో ఉంది, ఆ తాళిని తీసి ఇక వాడికి ఇచ్చేసి నువ్వు వెళ్ళిపో అని ఇక ఇలా కోపంగా అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే ఆ తాళిని పట్టుకొని సునంద వైపు చూస్తూ షాక్ అవుతుంది. ఏంటత్తయ్య, ఈ మెడలో ఉన్న తాళిని తీసి మీ అబ్బాయికి ఇచ్చేయాలా? ఇక ఒక్కసారి మెడలో తాళి పడితే మళ్ళీ ఇక తీయకూడదు, ఆ విషయం నాకు తెలుసు. ఆ తాళిని నేనెలా తీస్తానత్తయ్య అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద అయితే ఒక్కసారి తాళి మెడలో పడితే ఇక తీయకూడదని తెలిసిన అమ్మాయికి ఇక నీ భర్త నీ మనసులో ఉన్నాడని నువ్వు తెలుసుకోలేకపోయావా? ఇక తన మనసులో నువ్వు లేవని ఎందుకు అనుకుంటున్నావు? ఇక ఆ తాళిని మెడలో ఇక ఆదిత్య కట్టాడు అంటే ఇక ఆదిత్య నీకు మాత్రమే సొంతం. అలేఖ్యను ప్రేమించినప్పటికీ ఇక వాళ్ళ ప్రేమ వేరు, పెళ్లి బంధం ఇక ప్రేమ బంధం కంటే ఎక్కువ అని ఇక ఇలా ఇక తాళి బంధం గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది సునంద అయితే ఆనందికి. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక ఇప్పుడు ఆదిత్యని వదిలేసి వెళ్తే పాపం ఆదిత్య చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉన్నాడు. ఇక నాకు నిజం చెప్పడానికి ప్రయత్నించాడు, కానీ అత్తయ్య మామయ్య నిజం తెలిస్తే ఇలా జరుగుతుంది, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని నిజం చెప్పనివ్వకుండా ఆపేశారని వాళ్ళే చెప్తున్నారు కదా. ఆదిత్యది ఇందులో ఏ తప్పు లేదు, తను చేసిందల్లా ఒక్కటే తప్పు, ఇక అలేఖ్యను ఒకప్పుడు ప్రేమించడం, కానీ ఇప్పుడు ఇక అలేఖ్య తన మనసులో లేదు. కాకపోతే ఇక తను కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే తన పాత జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చి ఇలా ఇక డిస్టర్బ్ అవుతున్నాడు ఆదిత్య అనిక ఈ రోజైతే ఆనంది అర్థం చేసుకుంటుంది సునంద ద్వారా ఇక ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద శశికాంత్ అయితే ఇక నీకు న్యాయం జరిగేలా మేం చేస్తామమ్మా, ఈ అత్తయ్య మామయ్యల మీద నీకు నమ్మకం లేదా, ఇక మేమంటే ఏంటో నీకు తెలియదా, నీకు అన్యాయం చేసి ఇక ఆదిత్యను అలేఖ్యను కలుపుతామని నువ్వు అనుకుంటున్నావా అనిక అంటూ ఉంటారు సునంద శశికాంత్ అయితే ఆనందిని. అప్పుడే ఇక ఆనంది అయితే లేదత్తయ్య, ఇక నా భర్త మనసులో వేరే అమ్మాయి ఉంది, ఇక తను ఇక తన కళ్ళ ముందే ఇంట్లో ఉందంటే నేను తట్టుకోలేకపోతున్నాను, ఎందుకంటే నా భర్త అంటే నాకు చాలా ప్రేమ, ఇక అలాంటప్పుడు వేరే అమ్మాయిని ఊహించుకొని ఎలా ఉండగలను, అందుకే నాకు కొంచెం బాధగా ఉంది, ఈ ఫోటో చూస్తే నాకు ఇలా గుండె తరుముకపోతుంది అని ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఆ ఫోటోను చూస్తూ ఇక ఆదిత్య అయితే లేదు ఆనంది, ఇక నా మనసులో ఇప్పుడు అలేఖ్య లేదు, ఇక నువ్వే ఉన్నావు, మన ఇద్దరం ఇప్పుడు హ్యాపీగా కలిసిపోవచ్చు, ఈ నిజం నీకు చెప్పాలని ఇన్నాళ్ళు నేను చాలా భయపడుతూ చెప్పాలా వద్దా అని చాలా టెన్షన్గా ఉన్నాను, ఈరోజు ఏం జరుగుతే అది జరుగుతుందని ఇక ఆ ఫోటో ద్వారా నిజం బయటపడింది. ఇక ఇప్పుడు నువ్వు నన్ను ఏం చేసినా సరే ఇక నేను శిక్ష అనుభవిస్తాను, కానీ నువ్వు ఇంత పెద్ద శిక్ష వెయ్యొద్దు ఆనంది, నన్ను వదిలేసి వెళ్ళొద్దు అని ఇక ఆదిత్య అయితే ఇలా అంటూ ఉంటాడు ఆనందిని. అప్పుడే ఇక ఈ రోజైతే ఆనంది ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోకూడదు, ఆదిత్య మనసులో నేనున్నాను, అలేఖ్యను మర్చిపోయి ఇంట్లో నుంచి పంపించేస్తాను, నాతో హ్యాపీగా ఉంటానని చెప్తున్నాడు కదా అని ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఆపేస్తుంది. ఇక దాంతో శశికాంత్, సునంద ఇక ఆదిత్య చాలా సంతోషంగా ఉంటారు. కానీ జీవనకు అలేఖ్యకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇక ఈ ఆనంది వైపు ఇంతమంది నిలబడుతున్నారు, ఆనందికి ఇంతమంది సపోర్టుగా ఉన్నారు, ఇక తనే గెలుస్తుంది, ఇక తన మంచి మనసుతో అందరినీ ఆకట్టుకుంటుంది. చివరికి ఇక ఆదిత్య కూడా ఆనందిని ఇష్టపడుతున్నాడని ఈరోజు పూర్తిగా అర్థమైంది. ఇక ఆదిత్య మనసులో నేను లేను జీవన అనిక అలేఖ్య అయితే ఇదంతా జరుగుతున్నది చూసి చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే ఇలా జరిగిందేంటి, ఇక నిజంగానే ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, గొడవ చాలా పెద్దదవుతుంది, వీళ్ళిద్దరూ పూర్తిగా విడిపోతారనుకుంటే మొత్తం కూడా ప్లాన్ రివర్స్ అయిపోయింది అనిక జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఈ రోజైతే ఆనంది సునంద ఇచ్చిన షాక్కి ఇదంతా కావాలని చెప్పి ఇలా ఇక దివ్య జీవన కలిసి చేస్తున్నారు ఆనంది జీవితం నాశనం చేయడానికి, ఆనందిని ఆదిత్యను విడదీయడానికి, ఇక అలేఖ్యను ఆదిత్యను కలపడానికి జీవన ఇదంతా చేస్తుందని తెలుసుకున్న సునంద అయితే ఇక వీళ్ళిద్దరి దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఇదంతా ఘనకార్యం చేసింది మీరే కదా, ఇక ఆనంది ఆదిత్యల ఫోటో తీసి వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళి దివ్య ఆదిత్యల ఫోటో పెట్టింది ఎవరు, మర్యాదగా చెప్తారా లేకుంటే ఇక నా స్టైల్లో నేను అడగమంటారా అని ఇక వాళ్ళనైతే గట్టిగా బెదిరిస్తూ ఉంటుంది సునంద అయితే జీవన అలేఖ్య దగ్గరికి వెళ్ళి. ఇక వాళ్ళైతే సునందాన్ని చూసి చాలా భయపడిపోతూ ఉంటారు. ఏంటి ఇప్పుడు ఏం చేస్తుందో ఏమో ఆంటీ, ఇదంతా మేమే చేశామని తనకు తెలిసిపోయింది, నిజం ఒప్పుకోవడమే మంచిదని చెప్పి అలేఖ్య జీవన అయితే అవునత్తయ్య, ఇక అలేఖ్య బావగారంటే ఎంతో ఇష్టపడుతుంది, అందుకే బావగారి మనసులో అలేఖ్య ఉందని చెప్పి వాళ్ళిద్దరిని కలపడానికి నేనే ఇదంతా చేశాను, నన్ను క్షమించండి అత్తయ్య అని ఇక జీవన అయితే సునందాను క్షమాపణ అడుగుతుంది. అప్పుడే ఇక అలేఖ్య కూడా ఇక నన్ను కూడా క్షమించండి అత్తయ్య, ఆదిత్య మనసులో నేను లేనని తెలుసుకున్నాను, ఇక అక్క ఆదిత్య గారు కలిసి ఉండడమే ఇక మంచిది, నేను ఆదిత్య మనసులో లేనని ఇక అర్థమైపోయింది, ఇక ఇప్పుడు మీరు ఏది చెప్తే అది చేస్తాను, నన్ను మాత్రం శిక్షించొద్దు అని ఇక ఇలా క్షమాపణ కోరుతూ ఉంటుంది అలేఖ్య జీవన అయితే సునందాను. అప్పుడే ఇక సునంద అయితే నేను మిమ్మల్ని క్షమించాలంటే మీరు నా కళ్ళ ముందు ఉండకూడదు, మీరు ఇంట్లో ఉండడం వల్ల ఆనంది ఆదిత్య హ్యాపీగా ఉండలేకపోతున్నారు, మీరు ప్రతి క్షణం ఇలా గొడవలు పెడుతూ వాళ్ళిద్దరి మధ్య దూరాన్ని పెంచుతున్నారు, మొన్న వాళ్ళ శోభనం ఆగిపోవడానికి కారణం మీరయ్యే ఉంటారు అని ఇక సునంద అయితే ఇలా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వీళ్ళైతే ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఎలా తెలిసిపోయింది సునంద ఆంటీకి అని ఇక షాక్లో ఉంటారు. కాబట్టి నేను మీకు వేసే శిక్ష ఎలాంటిదో తెలుసా, మీరు కొన్నాళ్ళ దాకా ఈ జీవన ఇంటికి రాకూడదు, తన పుట్టింటికి వెళ్ళిపోవాలి, ఇక మీరిద్దరు బ్యాగ్ సర్దుకుని ఎవరి పుట్టింటికి వాళ్ళు వెళ్ళిపోండి, నా కళ్ళ ముందు ఈ ఇంట్లో మీరు ఉండకూడదని చెప్పి ఇక సునంద అయితే ఈ విధంగా వాళ్లకు శిక్ష విధిస్తుంది. ఇక అలేఖ్యైతే శాశ్వతంగా ఇంటికి దూరం కావాలి. జీవన కొన్నాళ్ళు ఇక తన పుట్టింట్లో ఉన్న తర్వాత మళ్ళీ ఇక ఇక్కడికి నేను ఎప్పుడు రమ్మంటే అప్పుడు రావాలి, కానీ అలేఖ్య మాత్రం నా కంటికి ఎప్పటికీ కనిపించకూడదని ఇక వాళ్ళని ఇంట్లో నుంచి ఇక బయటకు పంపించేస్తుంది సునంద అయితే ఈరోజు. ఇక ఆదిత్యను అపార్థం చేసుకున్న ఆనందికి బుద్ధి చెప్పి ఇక తాళికి ఉన్న విలువ గురించి ఇక ఆదిత్యను అపార్థం చేసుకోవద్దు, వాడు చాలా మంచివాడు, తన మనసులో నువ్వు ఉన్నావని చెప్పి ఇక సునంద అయితే ఇలా ఇక ఆనందిని ఇంట్లో నుంచి వెళ్ళనివ్వకుండా చేసి మళ్ళీ తన కొడుకు కోడల్ని ఒకటి చేయాలని ఇలా ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ఉంటుంది సునంద అయితే. వీళ్లకు ఇంకా శోభనం జరగలేదని ఆనంది చెప్పేసింది కదా ఈరోజు. ఇక ఇన్నాళ్ళు ఈ గొడవల వల్ల ఇక అలేఖ్య తన కళ్ళ ముందు తిరగటం వల్ల ఇక ఈ నిజాన్ని నీకు చెప్పలేకపోతున్నాడని నా కొడుకు తనలో తాను చాలా బాధపడ్డాడు. ఇక నిజాలన్నీ ఈరోజు ఆనందికి తెలిసిపోయాయి. ఆనంది కూడా ఇప్పుడు ఆదిత్యను అర్థం చేసుకుంది. కాబట్టి మీ ఇద్దరి మధ్యలో ఎలాంటి అపార్థాలు లేవు, ఇప్పుడు మీరు సంతోషంగా కలిసిపోవచ్చని చెప్పి ఇక సునంద అయితే ఈరోజు ఆదిత్యను ఇక ఆనందిని ఒకటి చేయాలని ఇక పద్మమ్మ సింహాద్రితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక వాళ్ళకు కూడా వీళ్ళ గురించి మొత్తం చెప్తారు. దాంతో ఇక తన అల్లుడు ఇలా చేశాడని తెలుసుకొని ముందుగా కోపంగా, తర్వాత ఇప్పుడు ఇక ఆనంది తన మనసులో ఉంది, తన భార్యగా ఎప్పటికీ ఆనందే ఉంటుంది, ఇక అలేఖ్యను బయటకు పంపించారని తెలుసుకొని సంతోషంగా ఇక ఇలా ఆదిత్యను ఆనందిని కలపడానికి మళ్ళీ సునంద ఇక శశికాంత్, పద్మమ్మ, సింహాద్రి ఇలా ఇక అందరూ ఒకే దగ్గరికి వచ్చి వాళ్ళకైతే మళ్ళీ శోభనం ఏర్పాటు చేసి ఈసారి ఖచ్చితంగా ఇక ఆనందికి ఆదిత్యకు శోభనం జరిగేలా చేస్తారు. ఇక ఈ విధంగానైతే ఇక సునంద మళ్ళీ ఇక తన కొడుకు కోడల్ని ఒకటి చేస్తుంది. ఇక అలేఖ్యను శాశ్వతంగా ఇంటికి దూరం చేయబోతుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.